కృపలో ఎదిగిస్తున్న విధానమును దేవా మీ సంఘం ఎదుటకు తండ్రి కృతజ్ఞతలు చెల్లించుటకు ఇచ్చిన మీ భాగ్యమును బట్టి వందన. ప్రతి స్థలములో చేయబడు ప్రార్థన ఆలకించే సజీవుడా మీకు స్తోత్రములు తండ్రి. ప్రభువా, ఈ సమయంలో తండ్రి మీ దాసును నిలబెట్టుకొని తండ్రి బిడ్డలందరితో మాట్లాడిన విధానమును బట్టి వందనాలు తండ్రి, మీకే స్తోత్రములు తండ్రి. ముసలితనంలో ఉన్న ప్రభువా వ్యక్తి యేసు ప్రభువా నీ యందు వచ్చి మా ఆత్మ రక్షించబడడానికి పరలోక రాజ్యములో మేము చేర్చడానికి ఏ మంచి పని చేయాలి అని భూలోకములో అడిగిన విధానమును బట్టి వందనాలు స్తోత్రములు తండ్రి. ఏ పని నువ్వు చూపించలేదు కానీ ఆత్మను గూర్చిన ఆలోచన, ఆత్మ మరణించిన తర్వాత ఎక్కడికి వెళుతుంది, దానికి పరలోక రాజ్యం ఉంది అని మాట్లాడిన విధానమును బట్టి వందనాలు స్తోత్రములు తండ్రి. ప్రభువా మీకే స్తోత్రం. సర్వలోక ప్రజలి పాపమును క్షమించడానికి, సర్వలోక ప్రజలు చేసిన అపవిత్రతని క్షమించి నీ రాజ్యంలో చేర్చడానికి ఈ లోకములో కుమారుడుగా వచ్చి తండ్రి గొర్రె పిల్లలాగా వధింపబడిన దేవుని గొర్రె పిల్లైన యేసుక్రీస్తు ప్రభువా నీ రక్తాన్ని చిందించి ప్రతి బిడని పాపమును క్షమించి సాతాను దుర్నీతిలో నుండి విడిపించి వారి ఆత్మని పరలోక రాజ్యంలో చేర్చడానికి మా
అన్నయ్య చెప్పిన మాటలు మేము లోబడి ఆ మాటలు, ఆ మార్గం నిజమైన మార్గమే. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మనం వెళ్తున్నాము, చేస్తున్నాము, కానీ ఏమి తెలియదు. ఎన్ని దేవుళ్ళకు మొక్కాము, ఏ ప్రయోజనం లేదు. నిజమైన దేవుడు రక్షకుడు యేసు ప్రభు అని మేము తెలుసుకున్నాము. యేసు ప్రభులో మేము వెళ్తూ ఇంకా శ్రమలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఆటంకాలు, నిందలు, భయంకరమైన శ్రమల నుంచి మమ్మల్ని దేవుడు విడిపించి చక్కటి తన మార్గంలో మమ్మల్ని నడిపిస్తూ అలాగే సంతోషంగానే దేవుడు నమ్ముకున్నాము. బాప్తిసం తీసుకున్నాము. ఆత్మీయ తండ్రి వంశీ గారి దగ్గరనే మేము బాప్తిసం తీసుకున్నాము. బాప్తిసం తీసుకున్న తర్వాత నెల రోజుల నుంచి స్టార్ట్ అయింది సమస్యలు. అంటే ఎవరైనా సమస్యలు వచ్చినాకనే దేవుడు నమ్ముకుంటారు, కానీ సమస్యలు నమ్ముకున్న తర్వాతనే వచ్చింది మాకు. బాబుకి యాక్సిడెంట్ జరగడము, మాకు తిండి లేకుండా చాలా ఇబ్బంది పడ్డాను, ఎన్నో ఇబ్బందులు పడ్డాను. తల్లిదండ్రులు ఉన్నా, అత్తమామలు ఉన్నా, అన్నతమ్ములు ఉన్నా అందరూ బాగానే ఉన్నారు, కానీ ఎవరి పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియదు కదా. ఏదైనా సమస్యలు చెప్పుకుంటేనే తెలుస్తుంది అందరికీ, కానీ చెప్పలే. ఎన్నో ఇబ్బందులు పడి ఇద్దరు పిల్లల్ని చక్కగా స్కూల్కి పంపిస్తూ వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో 6 రోజులు ఉపవాసం ఉండి వంశన్నయ్య గారు ప్రార్థన చేసి ఉన్నారు. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యం చేశారు. ఒకవైపు 16 కుట్లు, ఒకవైపు 3 కుట్లు, ఒకవైపు వన్ సైడ్ ఇలా రాసుకుపోవడం, చిన్న చిన్న దెబ్బలు తగిలింది. అయినా ఒక్క రూపాయి లేదు. చిన్న ఒక 2000 అమ్మ నాన్న వాళ్ళు ఇచ్చారు, అన్నయ్య వాళ్ళు ఇచ్చారు. దాంతో చూపించి బాబుని మంచిగా చేసి, ఆత్మీయ తండ్రి వంశన్నయ్య గారు ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రార్థన చేసి, పలానా ఊరికి వెళ్ళిపోండి అమ్మా, ఇక్కడ ఉండవద్దు మీరు అనే ధైర్యంతో మమ్మల్ని ప్రార్థన చేసి పంపించారు. అయినప్పటికీ అక్కడ వెళ్ళినాక ఇంకా శ్రమలు వచ్చినాయి, ఇంకా చాలా ఇబ్బందులు వచ్చింది. అత్తమామలు కనీసం ఒక 2 కేజీలు బియ్యం గిట్ట ఇయ్యలే. కానీ ఏడుస్తూ చిన్నగా పని చేసుకుంటూ చిన్న పిల్లలు, పెద్దోడు కడుపులో, చిన్నోడు కడుపులో ఉండే, పెద్ద బాబు పాకుతూ ఉండే. కానీ ఇలా వీళ్ళతోని కొంచెం సమస్యలు ఉంది కదా అనుకొని ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తే అక్కడ ఇంకా భయంకరమైన శ్రమలు. మరి ఇంత పెద్ద దేవుడు ఉండు మన ఊర్లో, అంత ప్రజలందరూ మొక్కుతూ ఉంటారు, అది చేస్తారు ఇది చేస్తారు, మీరు యాటను కొయ్యరు అని ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అత్తమామలు కొట్టడానికి వచ్చారు. అయినా భార్యాభర్తలు ఒక మాటతోని సమాధానంతో ఉండి ఒక మాట మీద దేవుడు మంచి దేవుడు, యేసు ప్రభు గొప్పవాడు, నరకం పరలోకం రెండు ఉంటుందని ఇలా వాక్యం ద్వారా విన్నాం. కాబట్టి ఈ ఇంతటి ఈ జీవితం ఆగిపోకూడదు, మనము ముందుకు వెళ్ళాలనుకుంటా ధైర్యంతోనే అక్కడ మేము ఇంకా బలంగా ఇంకోసారి రక్షణ పొందుకొని హోసన్న మందిరికి వెళ్ళడానికి సహాయం దేవుడు చూపాడు.
ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, అందరం యేసయ్యా, అందరం యేసయ్యా అంటూ నీకే, నీకే సాధ్యము, నీకే సాధ్యము నాయనా. యేసయ్యా, యేసయ్యా, నీకే, నీకే సాధ్యము. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది కీడులన్నీ మేలైపోవును.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.